అభ్యుదయ విద్యా సంస్థలు మరియు ఫౌండేషన్ వారు విజయవాడ వరద బాధితులకు తమ ఫౌండేషన్ ద్వారా సహాయక చర్యలు చేపట్టామని, బాధితులకు వారానికి సరిపడ్డ సరుకులు, దుస్తులు, మందులు, చిన్నపిల్లలకు పుస్తకాలు అందించామని, అక్కడ పరిస్థితులు చూసి మనసు చలించిపోయిందని, కష్టంలో ఉన్న వారిని ఆదుకోవడం ఎంతో ఆనందంగా ఉందని అభ్యుదయ విద్యా సంస్థల ప్రిన్సిపల్, WHRC south India మహిళా అధ్యక్షురాలు డాక్టర్ చింతా శారద తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య విజయవాడలో వరదలు రావటం మనందరికీ తెలిసిన విషయమే. ఆ వరదలు రావడం మూలంగా కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి వాళ్లే కాకుండా విజయవాడలో ఉన్న చాలా ప్రాంతాలు ముంపుకి గురయ్యాయి. అలా ముంపుకు గురవడం మూలంగా వాళ్ళకి చాలా ఆస్తి నష్టం జరిగింది. అది మనకి అటు సోషల్ మీడియాలో కానీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ వీడియోలు వచ్చేటప్పుడు మేము మా పిల్లలు అందరం చూసి, అయ్యో మనం దగ్గరలో లేమే వాళ్ళకి ఏమైనా కొంచెం సాయం చేయడానికి అని అనుకొని ఎలాగో ఒకలా వాళ్ళకి సహాయపడాలన్న ఉద్దేశంతో విరాళాలు సేకరించడం జరిగింది. ఒకసారి మేము అనౌన్స్ చేసిన వెంటనే అటు స్టూడెంట్స్, స్టాఫ్తో పాటు మా మెసేజ్ చూసిన కొంతమంది విరాళాలు ఇచ్చారు. అయితే మేము పర్సనల్గా అప్పటికే మా బొబ్బిలి ఎమ్మెల్యే గారు బేబీ నాయన గారి చేతికి 1,11,111 రూపాయలు ఇవ్వడం జరిగింది సీఎం రిలీఫ్ ఫండ్కి. అప్పుడు ఏమనుకున్నామంటే, ఇది ఎలాగో పర్సనల్గా ఇచ్చాం కదా, పిల్లలు ఇచ్చేది డైరెక్ట్గా ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి చేరితే బాగుంటుందన్న ఉద్దేశంతో మేము ఒక విధంగా ప్లాన్ చేశాము. అది చేయాలి అంటే, ఇంప్లిమెంట్ చేయాలి అంటే కంపల్సరీగా అక్కడ పరిస్థితులు ఎవరైతే బాగా అవసరమైన స్థితిలో ఉన్నారో వాళ్ళకి చేరాలన్న ఉద్దేశంతో మొదలుపెట్టింది. కాబట్టి మేము అక్కడికి వెళ్ళి అక్కడ కొన్ని ఏరియాస్, సింగ్ నగర్ అవనివ్వండి, ఆర్ఆర్పేట అవనివ్వండి, అలాగే తాళ్ళూరిపాలెం, ఇలాంటి విలేజెస్. తాళ్ళూరిపాలెం అన్నది కృష్ణా కాలువకి చాలా అతి చేరువగా ఉన్నటువంటి ఒక లంక గ్రామం అండి. అందులో ఒక 200 కుటుంబాల వరకు ఉన్నారు. వాళ్ళంతా పూర్తిగా వాళ్ళ ఆస్తులన్నింటినీ కోల్పోయారు, కట్టుబట్టలతో మాత్రమే ఉన్నారు. ఇప్పటికీ వాళ్ళ పరిస్థితి అలాగే ఉంది. 1 వీక్ వరకు అక్కడ సురక్షిత ప్రాంతంలో ఉన్న స్కూల్లో వాళ్ళని పెట్టడం జరిగింది. వాళ్ళు తిరిగి వచ్చి చూసేసరికి వాళ్ళ ఇళ్లల్లో ఏమీ లేవు. కనీసం తలుపుల తాళాలు వేసిన వాళ్ళకి లోన సామాన్లు అన్నీ కూడా పాడైపోయి అవన్నీ గుట్టలు గుట్టలుగా రోడ్ల మీద పక్కన కుప్పలుగా పడేశారు, అవి మరి పనికి రావని. వాళ్ళు తినటానికి తిండి కానీ కట్టుకోవటానికి బట్ట కానీ లేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళైతే ఈ వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. వాళ్ళ పంట పొలాలన్నీ కూడా బాగా నాశనం అయిపోయాయి ఈ వరదలు వచ్చిన తర్వాత. సో దాని మీద కూడా అప్పుడే వాళ్ళు ఎర్న్ చేసే అవకాశం అయితే లేదు. కాబట్టి వాళ్ళు చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నారన్నది మేము గమనించి కంప్లీట్గా విలేజ్లో ఉన్న వాళ్ళందరికీ మేము నిత్యావసర సరుకులు చాలా ఎక్కువే ఇచ్చాము. 1 వీక్కి సరిపడా ఐటమ్స్ కూడా 13 ఐటమ్స్ వరకు అందులో ఉన్నాయి. దుప్పట్లు, అలాగే చిన్నపిల్లలు పుస్తకాలు లేక స్కూలుకు కూడా వెళ్ళని పరిస్థితి, వాళ్ళకి పుస్తకాలు, పెన్సిల్స్, ఎరేజర్స్, పెన్స్ లాంటివి వాళ్ళకి ప్రొవైడ్ చేశాము. ఇన్ని రోజులు ఇలాంటి కండిషన్లో ఉండడం మూలంగా ఆరోగ్యం కూడా కొంతమంది వృద్ధులకి పోవడం, దానికి సంబంధించినటువంటి మందులు, అలాగే వికలాంగులకి, అనాథలకి కూడా కొన్ని ఈ నిత్యావసర సరుకులు లాంటివి సరఫరా చేశామండి. ఇంత మంచి అవకాశం మాకు అక్కడికి వచ్చి వాళ్ళకి చేరువుగా ఉండి అంత అవసరంగా ఉన్న వాళ్ళకి చేయగలిగే భాగ్యం కలిగింది మాకు. సో ఇందులో చాలామంది భాగస్వాములు ఉన్నారు కనుక ఆ విరాళాలు ఇచ్చిన దాతలందరికీ మరొక మారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ శారద అభ్యుదయ విద్యా సంస్థలు మరియు అభ్యుదయ సేవా సంస్థ. Thank you.